హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వ్లాగు నేను సండే షూట్ చేశాను. మార్నింగ్ టు నైట్ రొటీన్ అని. ఏం పనులుండవులేండి, ఓన్లీ ఫుడ్డే సరదాగా తీశాను. మేము ఏం తీసుకుంటాము, ఏం తింటాము అని చెప్పి. ఈ పునుగులు పిల్లలిద్దరు ఏకాభిప్రాయంతో తీసుకొచ్చిన పునుగులు అవుట్ సైడ్యే. ఈ పునుగులు చూసినప్పుడల్లా నాకు ఒక విషయం గుర్తొచ్చిద్ది. మీలో కూడా ఎంతమందికి గుర్తొస్తుందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఎంతమంది మీలో ఈ పునుగుల్లో పిండి వదిలేసి తినేవాళ్ళు? నేనైతే చిన్నప్పుడు ఈ పిండి అస్సలు తినేదాన్ని కాదు. ఇప్పుడు సేమ్ మా పిల్లలు కూడా నా అలాగే చేస్తున్నారు. వీళ్ళని చూస్తుంటే చిన్నప్పుడు నన్ను నేను గుర్తు చేసుకుంటున్నాను. భలే చక్కగా వదిలేసి తింటున్నారు. అయితే మాకు పాలు వచ్చేసరికి టెన్ థర్టీ అవుతుంది. ఈ పాలను నేను స్టోర్ చేసి రేపు యూజ్ చేసుకుంటాను పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఈ పాల మీద మీగడ వచ్చినా తాగరు వీళ్ళు. అందుకని చెప్పి ఈ పాలు కాల్చి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నెక్స్ట్ డే మీగడ తీసేసి స్టోర్ చేసుకుంటాను. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్కి నేను నెయ్యి చేస్తాను. ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ కాబట్టి కొంచెం ఎక్కువగానే వస్తుంది నెయ్యి. నెయ్యి అయితే ఇంట్లో అందరూ తింటారు, ఏ సమస్య లేదు. నెక్స్ట్ నైట్ వేసిన గిన్నెలు ఉన్నాయి అని చెప్పేసి అవి సర్దుకుంటున్నాను డిష్ వాషర్లో నేను. ఇలా సర్దుకుంటూ సర్దుకుంటానే ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ అయిపోతే సండే రోజు ట్వెల్వ్కే ఆకలేసేసిద్ది కదా వీళ్ళకి. అందుకని చెప్పి బిర్యానీ తీసుకొచ్చారు. ఎప్పుడు దమ్ తీసుకొస్తారు, ఈసారి కర్రీతో తీసుకొచ్చారు బిర్యానీ. ఎలా ఉంటుందో అనుకున్నాము, కానీ టేస్ట్ మాత్రం బాగుంది. దమ్ కంటే కూడా ఇదే బాగున్నట్టు అనిపించింది నాకైతే. ఇక ఆఫ్టర్నూన్ పిల్లలు లంచ్ చేశాక, ఇది సండే కదా, మంగళవారం నుంచి వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి. సంక్రాంతి ముందు ఎగ్జామ్స్ ఉంటాయి కదా, అవి. లంచ్ చేసి కాసేపు చదువుకోమని చెప్పాను. ఇక లంచ్ చేసి పిల్లలు చదువుకుంటున్నారు. ఇక చిన్న చిన్న డౌట్స్ ఏమైనా ఉంటే వచ్చి నన్ను అడుగుతున్నారు, ఇదేంటి అదేంటి అని చెప్పి. ఇక ఆఫ్టర్నూన్ ఇంకా అదే వన్ అవర్ పాటు వాళ్ళు అట్లానే చదువుకుంటూ ఉన్నారు. వన్ అవర్ తర్వాత కాసేపు పడుకున్నారు. కాసేపు పడుకొని లేచి కాసేపు ఆడ ఆడుకున్నారు. చిన్న చిన్న డౌట్స్ ఇలా అడుగుతున్నారు చదువుకునేటప్పుడు. ఇక ఒకరికేమో తెలుగు ఎగ్జాము, ఒకరికేమో హిందీ ఎగ్జాము మంగళవారం. అందుకని చెప్పి వాళ్ళు నిద్ర లేచాక ఇక ఇంట్లో పప్పాయ ఉంటే కట్ చేశాను. ఒక రెండు మూడు ఉండేవి, ఇందులో ఒకటి రెండు అయిపోయినాయి, ఇంకొకటి ఉంది. అందుకని వీళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ లాగా ఉంటుందని చెప్పి కట్ చేసి ఇచ్చాను. ఈ పపాయ మాత్రం భలే స్వీట్గా ఉంది. ఈ మధ్యకాలంలో అసలు ఇలాంటి స్వీట్ పప్పాయ తినలేదు నేను. చూడటానికే కాదు తిన్నా కూడా టేస్ట్గా ఉంది. ఇక ఈవినింగ్ వీళ్ళకి స్నాక్స్ ఇచ్చేసాను, కాసేపు ఆడుకున్నారు. ఇక నైట్ ఏమో బిర్యానీ అయిపోయింది కదా, ఆ బిర్యానీలో వచ్చిన కర్రీ ఉంది. అందుకని చెప్పి ఇంకా వైట్ రైస్ వండేద్దాంలే అని చెప్పి వైట్ రైస్ వండేసాను. ఇక పిల్లలు స్నానం చేసి వచ్చి డిన్నర్ చేసేసారు. చేసేసి ఇంకా పడుకున్నారు. ఎందుకంటే రేపు మార్నింగ్ మళ్ళీ లెగవాలి కదా, స్కూల్ ఉంటుంది కదా, సిక్స్కే లెగవాలి. వాళ్ళు నేను అందరం సిక్స్కే లెగవాలి. అందుకని చెప్పి నైట్ ఎర్లీగానే పడుకుంటారు. నా వ్లాగ్ ఎలా ఉందని చెప్పి కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసేయండి. అందరికీ thank you.